meenarasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఆలస్యాలు ఏర్పడటము, సాంకేతిక పరమైనటువంటి అంశాలు ఆలస్యం అవ్వడము ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమవ్వచ్చు. కానీ మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు, మీకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు మాత్రం సరైన సమయానికి అందుకోగలుగుతారు. వీటి ద్వారా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది కాస్తంత ఆలస్యంగా వస్తుంది. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. పెట్టుబడులు పెట్టుకొని కొన్ని పనులను ప్రారంభించే వాళ్ళు మాత్రం అడ్వాన్సులు మూడొంతులు తీసుకొని పనులు ప్రారంభించుకోగలిగితే అన్ని విధాలా మంచిది. ఆఖరి నిమిషంలో ప్రాజెక్టు చేజారిపోయినా మీకు నష్టం వాటిల్లకుండా ఉంటుంది. మంచితనం ఉండొచ్చు, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, తప్పేం లేదు. వాళ్ళు మనకే ఆర్డర్ ఇస్తా అన్నారు కాబట్టి ఏర్పాట్లను మొదలు పెట్టండి అని మాత్రం చెయ్యొద్దు. ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అవతల వాళ్ళు సరే అన్నారు, దానికి తగ్గట్టుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనీ తీసుకున్న తర్వాతే ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయండి. అంతవరకు ఈ దీనిలో ఏవైనా విషయాలు ఉంటే గనక సంప్రదించండి, చర్చించండి, దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకోండి. ఆవు లేకుండా మాత్రం మీరు ప్రారంభించి పెట్టిన పెట్టుబడి మొత్తం నష్టపోయే అవకాశం ఉండొచ్చు. ఇది గ్రహించి మెలగండి. మీ సలహాలు సూచనలు ఎదుటి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. వాళ్ళు ఎంతో అభివృద్ధి దిశలో ఉండగలుగుతారు. కానీ మీరు తీసుకునే నిర్ణయాలలో మాత్రం పొరపాట్లు ఏర్పడవచ్చు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. చేసే చిన్న పనైనా కూడాను విపరీతమైనటువంటి అలసట, నిస్సత్తుతనం, నాలుగు రోజులు పనిచేస్తే ఐదు రోజులు రెస్ట్ తీసుకునే పరిస్థితులకి దారి తీయవచ్చు. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. క్రితం జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి మనస్పర్ధలు, సమస్యలు క్రమేణా తొలగిపోతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ ఇంట్లోనే మీ కుటుంబానికి సంబంధించినటువంటి చిన్న చిన్న కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయగలుగుతారు, ఘనంగా నిర్వహించగలుగుతారు. సభ సమావేశ ఏర్పాట్లలో ఉండే వారి కాలం అనుకూలంగా ఉంటుంది. సన్మాన సత్కార యోగ్యతలను కూడా పొందగలుగుతారు.
ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు భువనేశ్వరి దేవి స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకించి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు భూ సంబంధమైనటువంటి లిటిగేషన్లు మరింతగా పెరగడము, అయిన వాళ్ళు మీకు రావాల్సింది మీకు ఇవ్వకపోవడము, లేదా మీరు కొనుక్కున్నది లిటిగేషన్ లోకి వెళ్ళిపోవడము, లేదా మీకు రుణాలు తీర్చివేయాలి, ఆ భూమిని అమ్మాలన్న ఆలోచనలు రావడము, ఈ విధమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఈ యొక్క అమ్మవారు భువనేశ్వరి దేవి హోమాన్ని జరిపించుకోగలిగితే ఈ భూ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడాను చక్కబడతాయి. మీకు ఏదైతే ఇబ్బందుల్లో ఉందో అది చక్కగా మీ చేతికి వస్తుంది. అమ్ముకోవాల్సిన దగ్గర మంచి రేటుకి అమ్ముకోగలుగుతారు. మీకు రావాల్సిన ధనం కూడా ఏ ఇబ్బంది లేకుండా రావడము, ఈ విషయాలన్నీ కూడా ఏర్పడతాయి. ప్రతిరోజు ఈ అమ్మవారి స్తోత్రాన్ని చదువుకొని వినగలిగినా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో ఉన్న వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకోవాలి, కొత్త ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడాను ఈ భువనేశ్వరి దేవి అమ్మవారి స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. మీరు ఏది ఏమైనా అనుకోండి, మా వల్ల కాదు, మేము చేయలేము, ఖచ్చితంగా చెయ్యాలా అన్నా కూడాను ఖచ్చితంగా చెయ్యాలంతే. మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే అమ్మవారిని ఆశ్రయించండి అంతే. అమ్మ నీదే భారం, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, ఎన్నో ఏళ్ళగా అనుకుంటున్నా కావట్లేదు, కొనుక్కోవాలనుకుంటున్నా కావట్లేదు, స్థలము కావట్లేదు, వ్యవసాయ భూమి కావట్లేదు, అమ్మవారిని ఆశ్రయించండి, మంచి జరుగుతుంది. ఆవిడే అన్ని చేసేది. భూ సంబంధమైనటువంటి అన్నిటికీ అమ్మవారే శ్రీ విద్యా మహాస్వరూపం ఆవిడ. ఆవిడని ఆశ్రయిస్తే జరగనటువంటి పనంటూ ఏదీ లేదు. మీరు అమ్మవారిని ఆశ్రయించండి, చక్కగా మీకు పనులు జరుగుతాయి. ఇది మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, ఇది గ్రహించి మెలగండి.